ప్రధాన జీవనాధారం మరియు ఒక కల్ప వృక్షంగా దాదాపు యాభై సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వాలకు ప్రత్యామ్నాయంగా పేద ప్రజల్లోని పేదరిక నిర్మూలన కుల సురక్షత అట్టరానితనం మరియు విద్య వైద్యం అన్ని రకాల సదుపాయం సంఘం మరియు ఎంఆర్పిఎస్ దళిత సంఘాలు అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ ఆర్డీఓ గారికి వినిచి పత్రం ఇవ్వడం జరుగుతుంది మరి అలాగే ఈ ఆర్డీటీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో మాత్రం దీక్ష పెరర్ గారు ఈ జిల్లాకు వచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రారంభించినటువంటి ఈ ఆర్డీటీ ఈరోజు దాదాపు ఇరవై మూడు జిల్లాల్లో ఒక ప్రత్యామ్మయ ప్రభుత్వంగా పరిపాలన సాగిస్తూ పేద ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది అందులో ముఖ్యంగా విద్య వైద్యం ఉపాధి ఈ మూడు సమాంతరంగా ఎస్సీ ఎస్టీలకు బీసీ మైనారిటీ వర్గాలకు ముఖ్యంగా పేదలు అనబడే వారందరికీ కూడా సేవలు అందించినటువంటి ఆ ఈరోజు మనకు దూరం కావడం అనేది దూరం చేయడం అనేది కూడా చాలా అన్యాయం మరి దూరం అవుతుంది దూరం అని చెప్పేసి ఇప్పటికే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని కుల ప్రజా సంఘాలు ప్రజాసామికవాదులు అభ్యోదయవాదులు మేధావులు మానవతావాదులు మొదలుకొని ఆర్డిటీని కాపాడుకోవాలని చెప్పేసి వివిధ రకాల రూపాలలో పోరాటాలు చేస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి ప్రభుత్వం కానీ నోరు మెదగకపోవడం మాట్లాడకపోవడం కూడా చాలా అన్యాయంగా ముగుసేటుగా అనిపిస్తుంది మరి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఇప్పటికే మేము ఆ ముగ్గురు మంత్రులు కూడా ఈ ఆర్టీటిని కాపాడండి అని చెప్పేసి ప్రత్యక్షంగా కలిసి విరతి పత్రాలు ఇచ్చాం మరి అలాగే ఇప్పుడు ఎంపీలు కూడా ఇచ్చినాం మరి అలాగే గవర్నర్ గారు అనంతపూర్ జిల్లాకు వస్తే ఆర్టీటీ పరిరక్షణ చేసే ఆధ్వర్యంలో ఆర్టీటీని కాపాడండి అని చెప్పేసి కూడా వినతి పత్రం ఇచ్చాం మరి మేమంతా ఈ రకంగా వినతి పత్రాలు ఇస్తున్నాం మా ఆర్టీటీని కాపాడుకోండి అని అరుస్తున్నాం మరి ఈ నాయ రాజకీయ నాయకులు మాత్రం ఎవరు నోర మెదపరు ఏమీ మాట్లాడరు మరి రాజకీయం అంటున్నారు విమర్శలు చేయొద్దంటున్నారు విమర్శలు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఎప్పుడు ఉండదు ఆర్టీడీని కాపాడుకోవడానికి మాత్రమే గట్టిగా మాట్లాడతాం అవసరమైతే విమర్శిస్తాం నిందిస్తాం ఎదురు తిరిగి పోరాడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం మరి ఇదే క్రమంలో ఇద్దరు ఎంపీలకి ఢిల్లీలో పాతఘట సమావేశంలో ఆర్టీడీ ఎస్ఆరే కోసం మాట్లాడండి అని చెప్పేసి వినతి పత్రం ఇస్తే ఇది అందరి సమస్య ఆర్టీడీ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మాయ మాటలు చెప్పి అల్లుబల్లి కథలు చెప్పే విధంగా మాట్లాడుతున్నారు తప్ప ఈ ఆర్టీటీ గురించి ఎవరు మాట్లాడి పోలేదు మరి ముఖ్యంగా ముగ్గురు మంత్రులు ప్రత్యేక చొరవ తీసుకోవాలి మీ ముగ్గురు మంత్రులు ఎప్పుడైతే ఆర్టీటీ గురించి మాట్లాడి ఆర్టీటి అనంతపురం జిల్లాకి అండగా ఉండేదంగా ఉండే విధంగా చర్యలు చేపట్టే విధంగా మాట్లాడతారు అప్పుడే మీకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల్లో స్థానం లభిస్తుంది లేదంటే మీరు ఆర్టీటీని వ్యతిరేకించిన వారిగా మిగిలిపోతారు చరిత్రలో ఏమి జరిగినా దానికి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అది ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గమనించాలి ఆర్టీటీ అనేది ఒక కులానికో ఒక మతానికో సేవలు అందించలేదు అదేవిధంగా పేద ప్రజల కోసం పేదరిక నిర్మూలన కోసం అన్నిటి మనిషిగా చూడాలన్న తపన కలిగితో కలిగి ఉండడంతోనే స్పెయిన్ నుంచి ఇక్కడికి వచ్చి పాదాలుసేట్ పెద్దలు గారు ఆర్డీటీని మరియు ఆర్టీటీని సేవలు అందించడం జరిగింది కాబట్టి ఆ ఆర్డీటీని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉంది మరి ఆ క్రమంలో ఇలా ఆర్డీఓ గారికి పక్కనిచ్చేదో లేకుంటే ఎప్పుడో ఒక చోట నిరసన ఆందోళన చేస్తేనో ఆర్డీటీ ఉండే పరిస్థితి లేదు ఇప్పటికే ఆర్డీటీని పూర్తిగా మనకు దూరం చేయాలని చెప్పేసి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కంకణం నట్టుకుంటుంది మరి దానికి తోడు మనం ఖచ్చితంగా ఆర్టీడీని నిలబెట్టుకోవాలంటే అన్ని వర్గాల ప్రజల్ని ముఖ్యంగా ఎవరైతే ఆర్టీడీ నుంచి లబ్ధిపోయారు ఎవరైతే ఆర్టీటీని అభిమానించి గౌరవించే ఆర్టీటీ ఉండాలని చెప్పి కోరుకుంటారు అటువంటి భాగస్వాములందరినీ ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేసుకొని ఆర్టీటీని కాపాడుకునేంత వరకు చివరి దాకా పోరాడాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరోసారి జైభీములు తెలియజేసుకుంటున్నాం